KTV RK News స్వాగతం. స్థానిక సువిశేషపురంలో ఉన్న రక్షణాలయం సెయింట్స్ జాన్ పేరిష్లో క్రిస్మస్ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. Pastor reverend P Marlin Luther Christmas సందేశాన్ని అందించారు. రక్షణాలయం కమిటీ తరపున జంగం శ్యామ్ సన్ మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఆ క్రీస్తు చూపిన మార్గంలో తోటివారిని ప్రేమిస్తూ ముందుకు సాగడంతో పాటు వారికి సహాయ సహకారాలు అందించాలని సూచించారు. ఆయన జననం సర్వ మానవాళికి పండుగ దినమని, ప్రజలు శాంతి, సం సమాధానం, ప్రాయశ్చిత్తం అందించేందుకు యేసుక్రీస్తు జన్మించారు. ఆయన ఆయనను చాలామంది అనుసరిస్తున్నారని, ఇతర మతస్థులు సైతం ఆయనను గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్నారని, యేసుక్రీస్తు ద్వారానే సమాజంలో పాపాలకు ప్రాయశ్చిత్తం లభిస్తుందని అన్నారు. బ్రిటిష్ పాలనలో చాలా క్రైస్తవులు మిషనరీలో ఈ ఈ దేశానికి వచ్చి ఆసుపత్రులు, చర్చిలు స్థాపించడం జరిగిందని అన్నారు. వాటి ద్వారా ప్రజలకు చాలా క్రైస్తవులు ఆరాధించి వారందరికీ తప్పకుండా జయం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తలారి రత్నరాజు, వాస వాగేష్ ప్రసాద్, వాసి రోహ రోహన్, రాచపల్లి మాణిక్యాలరావు, బీరా వాసుదేవరావు, కొమ్మ బాబ్జీ, బూసి రత్నరాజు, పి మునేశ్వరరావు, కొల్లి వినయ్, టివి విజయ్ తేజ్, వాసి wax, Rachapalli Prasad, are Shyam, Sudhakar, G Ravi, B Bhushan తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు క్రీస్తు జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణం ఏంటంటే, యేసు ప్రభు వారు బైబిల్లో మాట ఉంటుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఆ మాట మరి క్రీస్తు ప్రేమామయుడు, శాంతికి చిహ్నం, మరి ప్రేమకు స్వరూపమైన. ఎందుకంటే మరి ప్రపంచ దేశాల్లో క్రైస్తవ్యాన్ని ప్రచురించడానికి మరి అనేక మంది మిషనరీస్ చాలా పాటుపడ్డారు. అలాగే మన భారతదేశంలో కూడా అనేక మంది మిషనరీస్ వచ్చి మరి భారతదేశంలో ఏమీ లేని టైంలో స్కూల్స్ అని, హాస్పిటాలిటీస్ అని, మరి అనేక కార్యక్రమాలు మన భారతదేశంలో కూడా నిర్వహించారు. మరి ప్రపంచంలో క్రైస్తవ మతం ఇంత విధిగా అభివృద్ధి చెందిందంటే దాంట్లో సత్యం ఉంది. యేసుక్రీస్తు నిజమైన దేవుడని మరి హిందువులు సైతం అనేక మంది నమ్ముతూ ఉన్నారు.
బహిరంగంగా చర్చిలకు రాకపోయినా మరి గృహాల్లో యేసుక్రీస్తును స్మరిస్తూ దేవుడు మాకు ఈ అద్భుత కార్యాలు చేశాడు, మాకు ఈ స్వస్థత ఇచ్చాడని మరి చాలా మంది సాక్ష్యాలు మేము వింటున్నాం. మరి యేసుక్రీస్తుడు స్వరక్షకుడిగా అంగీకరించి అనేక మంది ఈ జన్మదిన కార్యక్రమాన్ని మరి ఆ ప్రపంచం నలుమూలలా జరుపుకోవడం జరుగుతుంది. మరి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ మరి రక్షణాలయం సెయింట్ జాన్ ప్యారిస్ సువిశేషపురం తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క మాటలు నేను ముగిస్తున్నాను. Thank you, thank you so much.